Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఇప్పుడు నిన్న వైఎస్ షర్మిల జగన్పై కొన్ని ఘాటు వ్యాఖ్యలు చేశారు. బటన్ నొక్కడం అనేది ఒక జగన్మాయ లాంటిది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ లేడు అని చెప్తుంది ఆమె. వై అంటే వైవి సుబ్బారెడ్డి, ఎస్ అంటే సాయిరెడ్డి, ఆర్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి వ్యంగ్యంగా కామెంట్లు చేస్తున్న పరిస్థితి.
ఇది మామూలే కదా ఇది. అంటే వ్యంగ్యమైన కామెంట్లు అనేది నార్మల్గా ఎలక్షన్ టైంలో ఎవరైనా చేస్తూ ఉంటారు. ప్రజలు దాన్ని తమాషాగా తీసుకుంటారు, జోక్గా తీసుకుంటారు, వాళ్ళని జోకర్లను చేస్తారు. కానీ వాళ్ళకి దాని మూలంగా ఎటువంటి ఉపయోగం ఉండదు. అది ఇంకాస్త దిగదార్చుకోవడం అవుతుంది తప్ప ఇంకేం కాదు.
ఓకే.
వైఎస్ఆర్సీపీ పార్టీలో వాళ్ళ ముగ్గురైనా ఉంది, మిగిలిన వాళ్ళు లేరా? అజయ్ కల్లం లాంటి వాళ్ళు లేరా? సలహాదారులుగా ఉన్నటువంటి వాళ్ళు లేరా? మాలాగా చెప్పేటువంటి వాళ్ళు లేరా? ఎంతమంది లేరు? ధర్మశ్రీ గారు ఉన్నారు, ఆయన కూడా లాస్ట్ టైం ఎమ్మెల్యేనే, ఈసారి కూడా ఎమ్మెల్యేనే, మళ్ళీ పోటీ చేస్తున్నాడు, ఆయన కూడా గెలుస్తాడు. అలాంటి వాళ్ళు ఎంతమంది లేరు? అలాంటి వాళ్ళు కార్యకర్తలు కానటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇందాక మీరు మాట్లాడుతున్నప్పుడు వచ్చాడు చూసారా, ఆయన జేఎన్టీయూలో వర్క్ చేసి రిటైర్డ్ అయ్యాడు. ఆయన కొడుకు ప్రొఫెసరు.
ఓకే.
ఆయన ఉండేది తెలంగాణ ఏరియాలో. కేవలము ఈవీఎంల విషయం గురించి చెప్పడానికన్నా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా లేదా అన్న సంగతి కనుక్కోవడానికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఆయనకున్న సంబంధ అనుబంధాలు చెప్పుకోవడానికే వచ్చాడు పాపం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయి కూడా ఇంచుమించుకు 12 ఏళ్ళు పైన అయిపోతారు. 2009లో కదా ఆయన చనిపోయింది. అయినా కానీ ఇంకా అభిమానం ఉన్నాయండి మనుషులు ఉన్నారు చూడు. ఎందుకు ఏమైంది, నేను కూడా ఉన్నాను అట్లనే అంటాను. రాజశేఖర రెడ్డి గారు మా బ్రదరు ఇద్దరు క్లాస్మేట్స్, మెడిసిన్ చదువుకున్నప్పుడు నేను ఆయనతో కలిసి వర్క్ చేశాను.
ఓకే.
ఎలాంటి మనిషి అన్న సంగతి నాకు తెలీదా? ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడాను ఆయన కంటే వయసులో పెద్దవాడు అనేసి అనుభవం ఉన్నవాడు అన్నట్లు ఉద్దేశంతో రోసయ్య గారికి చాలా మర్యాద ఇచ్చేవాడు ఆయన. డి శ్రీనివాసన్ అయితే ఏకంగా కౌగులించుకునేవాడు. డి శ్రీనివాసన్ అంటే తెలంగాణ ఆయన కదా, రోసయ్య అనేసి అంటే ఆంధ్రప్రదేశ్ ఆయన, ఈయనేమో రాయలసీమ ఆయన, మూడు ప్రాంతాలు కదా. అయినా కానీ అందరికీ సముచితమైన స్థానం ఇచ్చాడు, గౌరవం ఇచ్చాడు కదా. అందరినీ కలుపుకుపోయేటువంటి మనిషి ఆయన.
ఇప్పుడు నిన్న టీడీపీ అభ్యర్థుల మార్పు కొంచెం మార్పులు చేర్పులు చేశారు. ఉండి నుంచి రఘురామకృష్ణంరాజు పోటీ చేస్తారనేది ఒక క్లారిటీ వచ్చింది. గెలుస్తారు ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తే?
ఆయన అడగాలి మీరు ఆ ప్రశ్న. ఎందుకైనా కానీ మీరు కూడా అడగాల్సిన పని లేదు. TV5లో ఏదో ఒక రోజు ఇంటర్వ్యూ వచ్చినప్పుడు ఆయనే చెప్తాడు కదా. రఘురామకృష్ణరాజు గారు నాకు కూడా మంచి మిత్రుడే ఆయన.
ఆయన వైఎస్ఆర్సీపీ రెబల్ ఎంపీ కదా.
ఏదో ఒకసారి అలా చేస్తూ ఉంటాడు ఆయన అంతే. ఎందుకంటే ఆయన ఎంపీగా ఒకసారి పోటీ చేసిన వాళ్ళు తర్వాత మళ్ళీ ఎంపీగా చేయాలనుకుంటారు కానీ ఎమ్మెల్యేగా చేయాలని ఎవరు అనుకోరు. ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు ఎంపీగా చేయాలనుకుంటారు. ఎమ్మెల్యేగా గెలిచి మినిస్టర్ అయినటువంటి వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ కావాలనుకుంటారు కానీ ఎంపీ కావాలని అనుకోరు. ఒకవేళ రాజ్యసభ మెంబర్కి ఏదైనా కనుక పంపిస్తే పంపిస్తారు. ఈసారి మోడీ గారు మళ్ళీ గెలవడం గ్యారంటీ.
వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరితోటి కూడాను ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అలయన్స్ పెట్టుకోలేదు. 2014లో అడిగారు, సున్నితంగానే తిరస్కరించాడు, సంబంధాలు చక్కగానే ఉన్నాయి. 2019లో కూడా అడిగారు, చేయలేదు. 2 సార్లు అడిగినప్పటికి కూడాను జగన్మోహన్ రెడ్డి చేయలేదు కాబట్టి బీజేపీ వాళ్ళు వాళ్ళతో వెళ్ళారు, లేకపోతే వెళ్ళేవాళ్ళు కాదు. మొన్న 2024లో కూడాను చాలా రోజుల తర్వాత కదా ఒప్పందం అనేది బయటకు వచ్చింది, అలయన్స్ అనేది. అప్పుడు కూడాను జగన్మోహన్ రెడ్డిని అడిగారు, నేను ఇండిపెండెంట్గానే గెలుస్తానండి, ఇండిపెండెంట్గానే ఉంటానండి మోడీ గారు, దయచేసి నా మీద మీరు ఒత్తిడి పెట్టద్దు, నన్ను ఇలాగే ఉండనివ్వండి. ఇటు పార్లమెంట్లో ఉండేటువంటి 22 సీట్లు ప్లస్ రాజ్యసభలో ఉండేటువంటి 11 సీట్లు, మొత్తం 33 సీట్లు మీకే కదా సపోర్ట్ చేస్తుంది మేము. మీ పనేదో మీరు చేసుకుంటూ పోండి, నా పనేదో నేను చేసుకుంటూ పోతాను, నా సపోర్ట్ మీకు ఎప్పుడూ ఉంటుంది, నన్ను బలవంత పెట్టద్దు. వాళ్ళతో కలుస్తారా లేదా అన్న సంగతి మీ నిర్ణయానికి వదిలేస్తున్నాను అన్నాడు. చివరికి ఫైనల్గా మోడీ గారికి 100కి 100% ఇష్టం లేకపోయినప్పటికీ ఆయన అనవసరంగా 1కి 10 సార్లు అడుగుతారేమో ఉద్దేశంతో అది అమిత్ షా నెత్తి మీద పెట్టాడు. అమిత్ షా ఇంకా చివరికి ఏం చేశాడు అంటే ఈ pawan kalyan బాధ భరాయించలేక చివరికి సరేనన్నాడు. యాక్చువల్గా అమిత్ షాకి కూడా ఇష్టం లేదు. chandrababu naidu జంపు జిలాని అన్న సంగతి తెలుసు, ఎప్పుడు ఎలా బిహేవ్ చేస్తాడో తెలుసు, అధికారం కోసం నీచాతి నీచమైన పనులు చేస్తాడని కూడా తెలుసు, మనుషుల్ని చంపడానికి కూడా హెజిటేట్ చేయడం అన్న సంగతి కూడా అమిత్ షాకి తెలుసు. రంగా విషయంలో చూశాంగా, విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో కోడికత్తే వారం చూశాంగా. ఇన్ని చూసిన తర్వాత అమిత్ షాకి అనుభవం లేదా? తిరుపతి వచ్చినప్పుడు నువ్వు ఆయన మీద చెప్పులు రాళ్ళు కూడా వేయించావుగా. 2014లో కలిసి ఉండి 2018లో బయటకు వచ్చి అమ్మనాబూతులు తిట్టావుగా, మమతా బెనర్జీని కలిసావుగా, స్టాలిన్ని కలిసావుగా, వీళ్ళందరినీ కూడా కలుపుకుపోదామని చూసేవాడు. వాళ్ళు ఎవరు దగ్గర రానిలేదు, ఏకాకిం చేశారు. చివరికి ఏమైంది దాని మూలంగా ఉపయోగం?
ఓకే.
చివరికి మోడీ భార్యను కూడా ప్రస్తావన తీసుకొచ్చి తిట్టావు కదా, ఆయన భార్య ప్రస్తావన అసెంబ్లీలో తీసుకొచ్చారని బోరు బోరుని ఏడ్చావు కదా నువ్వు. మరి అట్లాంటప్పుడు వేరే వాళ్ళ భార్యని గురించి నువ్వు ఎందుకు మాట్లాడతావు? రాజకీయాల్లో నాయకులందరూ కూడాను పర్సనల్గా వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది మానేయాలి. అది pawan kalyan సంబంధించింది కావచ్చు, చంద్రబాబు నాయుడికి సంబంధించింది కావచ్చు, వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధించింది కావచ్చు. ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళ విషయాన్ని తీసుకురాకూడదు. నువ్వు ఏం చేయదలుచుకున్నావో చెప్పు, ఒక 4 పాయింట్లు చెప్పు. ప్రసంగం ముగించే ముందు అవతలి వాళ్ళు నేను చెప్పినవి చేయలేకపోయారు, వాళ్ళు చేసిన దాని మూలకంగా నష్టం జరిగిందని 1-2 పాయింట్లు చెప్పు, అంతే. నువ్వు స్పీచ్ మొదలుపెట్టేటప్పుడు చెప్పాల్సింది నువ్వు ఏమి చేయదలుచుకున్నావో చెప్పు. స్పీచ్ని ఎండ్ చేసేటప్పుడు 1-2 నెగిటివ్ పాయింట్స్ అవతల వాళ్ళ ఏదైనా ఉంటే అది చెప్పు. కానీ chandrababu naidu pawan kalyan చేస్తున్నటువంటి పని ఏంటంటే, pawan kalyan అయితే అసలు ఆయన పార్టీ పెట్టిందే జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి అన్నట్టుగా ఉంటుంది. chandrababu naidu ఆయన ఏం చేస్తాడో చెప్పడం, వాలంటీర్ వ్యవస్థ దరిద్రపు వ్యవస్థ, అది గోనె సంచులు మోస్తారా, మధ్యాహ్నం పూట వెళ్ళి తలుపులు కొట్టి ఆడవాళ్ళతో మాట్లాడతారా మీరు అని chandrababu naidu అంటాడు. అదే chandrababu naidu ఇప్పుడు ఆ వ్యవస్థ బాగానే పనిచేస్తుంది, 5,000 కాదు నేను 10,000 జీతం ఇస్తానంటాడు. ప్రజల్లో జోకర్స్ అయిపోవడంలో వీళ్ళు, ప్రజలు వీళ్ళని జోకర్లను చూసినట్టు చూస్తున్నారబ్బా. వీళ్ళ మాట మీద విశ్వాసం లేదు, వీళ్ళ మీటింగులకి రారు, ఏం చేయాలో వీళ్ళకి అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డిని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాదు. సంపాలన చూస్తారు, దాడి చేయాలని చూస్తారు, అబద్ధాలు చెప్తారు, చేయకూడనటువంటి నీచాతి నీచమైన పనులన్నీ చేస్తారు. I'm very sorry to use this. మా ఫ్యామిలీ వాళ్ళు కూడాను 40 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు. మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు సైకిల్ వేసుకొని వెళ్ళేవాళ్ళం. పొద్దున్నే ఉప్మా పెట్టేవాళ్ళు, ఉప్మా తినేవాళ్ళం. మధ్యాహ్నం దాకా మళ్ళీ ప్రచారం చేసేవాళ్ళం. భోజనం ఆ ఊళ్ళోనే పెట్టేవాళ్ళు, తినేవాళ్ళం. మళ్ళీ సాయంత్రం దాకా ప్రచారం చేసేవాళ్ళం. రాత్రిపూట ఏ ఊళ్ళో ఉంటే ఆ ఊళ్ళో డాబాలు ఎక్కి పైన ఎక్కి సాపలు వేసుకొని పడుకునేవాళ్ళం. మేము ప్రచారం చేశాంగా, మాకు తెలుసుగా రాజకీయం అంటే ఏంటో. ఎప్పుడు కూడాను మేము ప్రచారానికి వెళ్ళినప్పుడు మేము ఇది చేస్తామనేసి తలుచుకుంటున్నాము, గత ప్రభుత్వాలు చేయలేదు, వాళ్ళు ఈ తప్పు పని చేశావు, మేము దాన్ని రెక్టిఫై చేస్తామని చెప్పేవాళ్ళం. కానీ ఎంతసేపటికి ఎదుటి వాళ్ళని తిడితే నీకేమొస్తుంది, నువ్వేం చేయదలుచుకున్నావో చెప్పాలి. కానీ
ఓకే, ఇప్పుడు ఏపీలో ప్రధాన పార్టీలు ఇటు వైఎస్ఆర్సీపీ కానీ అటు కూటమి కానీ ఇంకా మేనిఫెస్టో మీద దృష్టి సారించలేదని తెలుస్తుంది. కానీ అటు హామీలు ఇస్తున్నారు chandrababu naidu, మేము కనుక కూటమి అధికారంలోకి వస్తే ఉచిత బస్సు ఇస్తాము, అదేవిధంగా అమ్మ ఒడి కింద 15,000 ఇస్తామని చెప్తున్నారు. ఎట్లా చూస్తారు సార్? బడ్జెట్ ఉందా?
పనికి మాలిన పనులండి ఇవన్నీ. ఆంధ్రప్రదేశ్కి అప్పు అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడినప్పుడు ఉన్నటువంటి టోటల్ అప్పులో ఆంధ్రప్రదేశ్ వాటాకి 58%లో వచ్చిన షేరు 1,13,000 కోట్లు. గుర్తుపెట్టుకోవాలి ఇది. chandrababu naidu 5 సంవత్సరాలు పరిపాలించి దిగిపోయే రోజున కేవలము బ్యాంకులో 100 కోట్లే ఉన్నాయని చెప్పి ఆ రోజు ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న యనమల రామకృష్ణుడు చెప్పి మీకు ఒక్క రూపాయి కూడాను ప్రపంచంలో ఎవడో అప్పు ఇవ్వడు పోండి అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిపోయాడు. తర్వాత ఈ 5 సంవత్సరాలు ఏం జరిగిందో మనం చూసాం. లాస్ట్ ఇయర్ మార్చికి 4,42,442 కోట్లు అని ఫైనాన్స్ మినిస్టరు పార్లమెంట్లో తెలుగుదేశం ఎంపీ అడిగిన క్వశ్చన్కి సమాధానంగా ఇన్ రైటింగ్లో ఇచ్చాడు. సరే, ఈ సంవత్సర కాలంలో అది ఇంకొక 20,000 కోట్లు పెరిగింది అనుకుందాం. అయినా కానీ అది 4,60,000 కోట్లు ఎంత ఉంటుంది? మరి chandrababu naidu దిగిపోయినప్పుడు అప్పు ఎంత? 2,64,000 కోట్లు. ఇప్పుడు 4,64,000 కోట్లు అంటే 2 లక్షల కోట్లు అప్పు పెరిగింది. 10 లక్షల కోట్లు అయితే కాదుగా. కానీ వీళ్ళు 10 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు అని అదే తప్పుడు ప్రచారం చేస్తారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళ మీద నిర్మలా సీతారామన్ ఫైనాన్స్ మినిస్టర్గా ఉంది కాబట్టి క్యాబినెట్లో అప్రూవల్ తీసుకొని ఒక 1000 కోట్ల రూపాయలకి వీళ్ళ మీద పరువు నష్టం దావా అయ్యారు. It is very well possible.
లేదా ఏంది? ఎగ్జాంపుల్ చెప్పమంటావా నన్ను? తిరుమల తిరుపతి దేవస్థానంలో సిలువ బొమ్మ కనపడింది, మరియమ్మ బొమ్మ కనపడింది అని టీటీడీ వాళ్ళ దేవస్థానం వాళ్ళ వెబ్సైట్లో ఈ ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి తప్పుడు ప్రచారాలు చేశాడు. సుబ్రహ్మణ్య స్వామి గారు కేసు టేకప్ చేశాడు. 100 కోట్లకు పరువు నష్టం దావా చేశాడు. అలాంటిది ఏమీ జరగలేదు, వెబ్సైట్లో అలాంటిది ఎక్కడా లేదు, ప్రచారాలు ఏమీ జరగలేదని కోర్టు వాళ్ళు డిసైడ్ చేశారు, థరోగా ఎంక్వైరీ చేసి. మరి 100 కోట్ల రూపాయలు పెనాల్టీ వేశారా లేదా? రామోజీరావు గారు నా పేరు ప్రఖ్యాతులు నువ్వు పాడు చేస్తున్నావు అని చెప్పి ఉండవల్లి అరుణ్ కుమార్ మీద 50 లక్షల రూపాయలకి పరువు నష్టం దావా వేశాడు. ఇప్పుడు రామోజీరావు గారు బతుకు బస్టాండ్ అయిందిగా. అదేవిధంగా chandrababu naidu మీద 118 కోట్ల రూపాయలకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు. అది ఎక్కడన్నా న్యూస్లో చెప్తారా వీళ్ళు? ఈనాడు రామోజీరావు గారి విషయం ఏబిఎన్ రాధాకృష్ణ చెప్పడు, TV5లో చెప్పరు, మహా టీవీ వంశీలో చెప్పరు. 100 కోట్ల రూపాయల పెనాల్టీ ఏబిఎన్ మీద వేసినటువంటిది ఈనాడులో వాళ్ళు చెప్పరు. ఇది న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. నువ్వు నిష్పక్షపాతంగా ఉండాలి. టీవీ ఛానల్ పెట్టుకున్నప్పుడు, న్యూస్ పేపర్ ఇచ్చినప్పుడు దేశంలో ఎవడు తప్పు చేసినా తప్పు చేశాడనే చెప్పాలి. ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి ఎందుకు చెప్పడు రామోజీరావు గురించి? న్యాయమా ధర్మమా? ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. టీవీలో చూడవద్దు, పేపర్లు చదవవద్దు. యూట్యూబ్ ఛానల్స్లో వచ్చే ఇన్ఫర్మేషన్ చాలా చక్కగా ఉంటుంది, అది మాత్రమే చూడండి. అది ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. ఈవీఎం మిషన్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి, ఎటువంటి అనుమానాలు పెట్టుకోబాకండి.
ఓకే.
4 కోట్ల 9 లక్షల మంది ఓటర్లు ఉన్నారు, 10 లక్షల మంది ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ 10 లక్షల మంది ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు అన్నటువంటి ఉద్దేశంతో దృష్టిలో పెట్టుకొని మొన్న ఒక రోజు వైజాగ్ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఒక ఆయన ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళు మందు తాగుతారండి అంటాడు. అంటే వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది, ఓటర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళు మందు తాగుతారని తప్పుడు ప్రచారాలు కదా, దిక్కుమాలిన ప్రచారాలు అయ్యి. కానీ ఇలాంటివన్నీ మర్చిపోండి. 85% పోలింగ్ జరగాలి, ఓటింగ్ జరగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఓకే.